South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నిస్వార్థమైన తల్లి ప్రేమ అనేది ఈ లోకంలో అత్యంత పవిత్రమైంది. తల్లి తన సొంత సుఖాలను, కోరికలను వదులుకుని పిల్లల సంతోషం కోసం ఎన్ని కష్టాలైనా సహిస్తుంది. బిడ్డ ఎలాంటి తప్పులు చేసినా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా తల్లి ప్రేమ ఎప్పుడూ మారదు. తల్లి తన బిడ్డకి ఎల్లప్పుడూ ఒక రక్షణ కవచంలా ఉంటుంది. బిడ్డలు ఎన్నిసార్లు తప్పులు చేసినా తల్లి ఓపికగా, ప్రేమగా వారిని సర్దిద్దుతుంది. జీవితంలో స్థిరపడే వరకు వెన్నంటే ఉంటుంది. ఆమె ప్రేమలో స్వార్థం ఉండదు. కేవలం బిడ్డ సంతోషం, విజయం కోసమే ఆమె జీవిస్తుంది. ఓ ఆవు తన లేగదూడ కోసం పరుగులు తీస్తున్న దృశ్యం సోషల్ మీడియాలో కంటతడి పెట్టించింది. ఈ ఘటన ఎక్కడ జరిగింది? ఎందుకు దూడ వెంట తల్లి ఆవు పరుగు పెట్టింది? పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అద్దమున్నదా అంటూ ఓ కవి అన్నట్లు ప్రపంచంలో తల్లి ప్రేమకు ఏ నిర్వచనం లేదు. ఆమె ప్రేమానురాగాల గురించి ఎంత చెప్పినా తక్కువే. అందుకే దేవుడు ఈ భూమిపై తనకు బదులుగా అమ్మను సృష్టించాడని అంటారు. తల్లి తన బిడ్డ కోసం తన సొంత సుఖాలను, కోరికలను త్యాగం చేస్తుంది. నవమాసాలు మోసి భయంకరమైన పురిటి నొప్పులు భరించి బిడ్డకు జన్మనిస్తుంది. బిడ్డను చూసిన మరుక్షణమే తాను పడ్డ బాధంతా మర్చిపోతుంది. తాను చచ్చే వరకు ఆ బిడ్డకు ఒక రక్షణ కవచంలా ఉంటుంది. క్రూర జంతువైనా, సాధు జంతువైనా, పక్షులైనా తల్లి ప్రేమలో ఏ మార్పుండదు. జగిత్యాల పట్టణంలో ఈ ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతం అది సోషల్ మీడియాలో తెగ viral అవుతోంది. ఆటోలో తరలిస్తున్న తన లేగదూడ కోసం తల్లి ఆవు పరుగులు పెడుతోంది. ఈ సంఘటన చూస్తుంటే జంతువులు తమ పిల్లలపై చూపించే ప్రేమను చూస్తుంటే ఇంత గొప్పగా ఉంటుందా అనిపిస్తోంది. ఈ ఘటన చూస్తుంటే క్రూర జంతువులు, సాధు జంతువులు, పక్షులు ఏవైనా తల్లి ప్రేమలో ఎలాంటి మార్పు ఉండదు అని అనిపిస్తోంది. ఇక వివరాల్లోకెళ్తే జగిత్యాల పట్టణంలో ఇటీవలే ఒక లేగదూడకు జన్మనిచ్చిన ఆవు మేత కోసం వెళ్ళింది. అలా వెళ్లిన ఆవు ఎంతకు తిరిగి రాలేదు. తల్లి ఆవు ఎంతకీ రాకపోవడంతో పాల కోసం లేగదూడ అల్లాడిపోయింది. ఇది చూసిన ఆవు యజమాని నరేందర్ లేగదూడను ఆటోలో ఎక్కించుకుని పట్టణం మొత్తం తిరిగాడు.
ఏం పేరు నీ పేరు?
నరేందర్, గోవిందపల్లి.
నరేంద్ర. ఎక్కడ మీది? గోవిందపల్లి. ఏం అసలు ఏంది నీ వెనక ఆటో వెనక?
ఈ ఆవు మరి రాత్రి పిల్లల్ని ఇప్పటికి వచ్చేసి ఇంటికాడికి వెళ్ళి తీసుకుపోతుంది బస్ స్టాండ్లో.
ఎక్కడ దొరికింది మరి? Bus stand. ఇప్పుడు ఏ ఆలోచన ఎందుకు వచ్చింది నీకు ఇట్లా ఆవు దూడని తీసుకొచ్చి మళ్ళీ ఆవును పట్టుకుని వాళ్ళని ఎందుకు వచ్చింది ఆలోచన?
తల్లి లేని పిల్ల రాదు కదా, పిల్ల లేని తల్లి రాదు కదా.
మళ్ళీ పాలు సేపులకు వస్తాయి.
పాలు బాగా అయినాయి, ఇక ఒరుతుందని ఇక్కడ తీసుకొచ్చారు.
మొత్తానికి కొత్త బస్టాండ్ వద్ద తల్లి ఆవును గమనించాడు. ఆటోలో తన బిడ్డను చూసి తల్లి ఆవు ఎంతో మురిసిపోయింది. ఆవుని ఇంటికి రప్పించేందుకు నరేందర్ లేగదూడతో ఆటోలో బయలుదేరాడు. తన బిడ్డకు పాలిచ్చేందుకు తల్లి ఆవు ఆటో వెంట పరుగు తీసింది. ఆటోను నెమ్మదిగా డ్రైవ్ చేస్తూ తల్లి ఆవును ఇంటికి చేర్చాడు. ఆటోలో ఉన్న లేగదూడను చూసి తల్లి ఆవు పడ్డ ఆరాటం చూస్తుంటే నిజంగా తల్లి ప్రేమకు వెలకట్టలేం. ఇది కదా తల్లి ప్రేమ అంటూ నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.